Hi, hello, welcome to Telugu Front. నేను మీ రాణి. నటి poonam kaur గురించి అందరికీ తెలిసిందే. ఒకప్పుడు వరుస సినిమాలతో అలరించిన అమ్మడు కొన్నాళ్లుగా మూవీస్ కి పూర్తిగా దూరంగా ఉంటుంది. కానీ సోషల్ మీడియాలో మాత్రం ఫుల్ యాక్టివ్ గా ఉంటుంది ఈ భామ. అప్పుడప్పుడు సంచలన ట్వీట్స్ చేస్తూ తెగ వైరల్ అవుతూ ఉంటుంది. సమాజంలోని పలు విషయాలపై స్పందిస్తూ ఉంటుంది. సినిమాల్లో కనిపించకపోయినా సరే డైలీ ఏదో ఒక విషయంపై వార్తల్లో నిలుస్తూనే ఉంటుంది. ఇటీవల ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్లో జరిగిన హిడెన్ కెమెరా వివాదంపై నెట్టింట పూనం స్పందించిన విషయం తెలిసిందే. అక్కడి అమ్మాయిలకు మద్దతుగా ట్వీట్ కూడా చేసింది. ప్రియమైన అమ్మాయిలారా, బయట మీకు జరుగుతున్న అవమానాలు చూసి బాధపడుతున్నాను. ఇటీవల జరిగిన ఘటన చాలా దారుణం. విద్యార్థి సంఘాలు ఐక్యంగా పోరాడితే నిజం బయటకు వస్తుంది అని తెలిపింది. వ్యక్తులు ఎంత శక్తివంతులైనా వారిపై కఠిన చర్యలు తీసుకునే వరకు అస్సలు ఊరుకోవద్దని తెలిపింది. రెజర్ల నిరసనను గుర్తు చేస్తున్నట్లు చెప్పింది. తమ కోసమే కాకుండా ఇతర విద్యార్థుల కోసం పోరాడుతున్నారంటూ కొనియాడింది. దీంతో ఆమె పోస్ట్ ను ట్యాగ్ చేసి ఓ నెటిజన్ ట్వీట్ చేశారు. ఒక కుమార్తె మహిళ అయి ఉండి వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో ఆరోపణలు పూనం చేసిందని ఆరోపించారు. ఇప్పుడు అమ్మాయిలు ఏం చేయాలో చెప్తుందని, ముందు ఆమె కరెక్ట్ గా ఉండాలని ట్వీట్ చేశారు. దీంతో త్రివిక్రమ్ శ్రీనివాస్ ను నిజం చెప్పమని అడగండని పూనంకు రిప్లై కూడా ఇచ్చేశారు. ప్రస్తుతం ఆమె ట్వీట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారింది. మరోసారి త్రివిక్రమ్ తో ఉన్న వివాదాన్ని ఆయనకు సంబంధం లేని విషయంలో రాజేసింది. ఇంతకు ముందు కూడా అనేక సార్లు పూనం పవన్ కళ్యాణ్ తో పాటు త్రివిక్రమ్ పై కూడా ప్రత్యక్ష పరోక్ష వ్యాఖ్యలు చేసింది. అయితే అసలు త్రివిక్రమ్ పై పూనం కౌర్కు ఎందుకంత కోపమో అర్థం కావడం లేదని నెటిజన్లు కూడా చెప్తున్నారు. వారి మధ్య ఏం జరిగిందో కూడా తెలియదని అంటున్నారు. కానీ ప్రతిసారి టార్గెట్ చేసి పోస్టులు పెడుతుందని కమెంట్లు కూడా పెట్టేస్తున్నారు. ఆ మధ్య పవన్ కళ్యాణ్ నటించిన జల్సా మూవీ విషయంలో త్రివిక్రమ్ అలాగే పూనం మధ్య చిన్నపాటి గొడవ జరిగిందని వార్తలు వచ్చాయి. కానీ వాటిలో ఎలాంటి నిజం లేదని పూనమే తెలిపింది. మరేం జరిగిందో ఆమెకే తెలియాలి అంటూ కూడా తెగ వైరల్ చేసేస్తున్నారు.